ఓకే. ఇంతకుముందు మీరు చెబుతూ సార్, యేసుక్రీస్తు ప్రభుల వారికి వివాహం అయితే కానీ పట్టాభిషక్తుని చేయలేమన్నారు. దావీదు వివాహం కాకుండానే రాజయ్యాడు కదా, అంటే అది ఎక్కడెక్కడ అప్లై అవుతుంది? లేదా అలా రా రాజులు
దావీదు వివాహం రాజు ఎక్కడయ్యాడు అసలు అది ఇక్కడ ఇష్యూ కాదు. కానీ దావీదు అసలు తన కూతుర్నిస్తే గొల్యాతుని చంపినప్పుడే కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు కదా, రాజుగారు అల్లుడేగా
అంటే అభిషేకము పొందినప్పుడు కాలేదు.
అంతే. కానీ పట్టా సింహాసనం ఎక్కక ముందు అయితే ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు భార్యలు
అంటే చరిత్రలో కూడా ఎక్కడ కూడా ఇదే ధర్మశాస్త్రాన్ని అంటే ఇంప్లిమెంట్ చేసుకుంటూనే వచ్చారనుకోవచ్చా? అంటే వివాహం కాకుండా రాజులను చేయలేమంటే కొందరు చిన్నపిల్లలకు కూడా రాజులను చేశారు కదా అని.
కాదా? చేశారు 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 యువరాజ్య పట్టాభిషేకం తర్వాత మళ్ళీ పట్టపురాణిని మళ్ళీ తర్వాత తీసుకురావడం ఎట్లా జరుగుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇది పరలోక శాసనం, పరలోక రాజ్యాంగం. ఏంటంటే ఇప్పుడు ఒక గొప్ప ఇష్యూ మీ ముందుకు తెస్తే ఇప్పటిదాకా మీరు కానీ ఎవరు కానీ నన్ను అడగలేదు.
సార్
ఎన్నో ఉన్నాయి అసలు నేను చెప్పాను, ఓ లక్షల ప్రశ్నలు ఉన్నాయి, అవన్నీ అడగండి. ఎప్పుడు కయీను భార్య నోవు భార్య ఎందుకని ఎప్పుడు ఎన్నోసార్లు అడుగుతుంటారు.
అవును.
అడగవలసిన ఎన్నో అంటే వాళ్ళకి తట్టాలి. పరిశోధనలో ఉంటే దేవుడే ఆ ప్రశ్నలు పుట్టిస్తాడు. ఇప్పుడు కుమారుడైన ఆది సంభూతుణ్ణి రాజును చేయాలంటే ఆయనకు రా భార్య ఉంటేనే అంటున్నాం కదా, మరి తండ్రి అయిన దేవునికి భార్య లేదు కదా. అట్లాంటి ప్రశ్నలు అడగాల.
ఓకే.
అయితే ముందు బైబిల్ బాగా చదివి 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 పరిశోధన చేసి నరనరాన లేఖనం జీర్ణమైన పరిస్థితుల్లో ఉంటే, పరిశుద్ధాత్మ పూర్ణులుగా ఉంటే మనకు అటువంటి ప్రచండ వేరు ప్రశ్నలు వస్తాయి. నాకు వచ్చినాయి, నాకు వచ్చిన ప్రశ్నలు ఆయన చెప్పిన ఒకసారి నాకు బుర్ర గిర్రున మెదడు మెదడు లోపల బొంగరంలాగా గిర్రున తిరిగిన ఫీలింగ్ కూడా వచ్చేది. ప్రభువా నేను ఈ ప్రత్యక్షత తట్టుకోలేను, కొంచెం ఆపనైనా అని అడిగిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఇది నేను మొదటిసారి చెప్పలేదు, చాలాసార్లు చెప్పాను.
చాలా సార్ చెప్పారు.
అయితే దేవుడే లేడు అన్నోడికి ఇదంతా వెర్రివాగుడులాగా ఉంటుంది. దేవునితో వేల మేలు నడిచినాక నేను చెప్పే మాటలు దేవుడే లేడు అన్నోడికి వాడి తిక్కవాగుడండి, ఏదో అంత వాచాలత్వం వాడు అనుకుంటాడు. సరే తమ్ముడు ఆయన నీకు గణపతి చెప్పినప్పుడు అప్పుడు ఒప్పుకుంది కానీ అనుకుంటాను నేను. వాళ్ళతో మనకేమి వైషమ్యం ఏమీ లేవు. అయితే తండ్రి అయిన దేవుడు నియమించిన శాసనం భవిష్యత్తులో విశ్వపాలకునికి పట్టపురాణి ఉండాలి. ఆమె నేను సృష్టించిన ప్రపంచాలన్నింటిలో అతి తక్కువ మహిమలో నుండి వచ్చినదై, అతి బలహీనమైన అభ్యంతరకరమైన స్థితిలో వచ్చినదై ఉండాలి. ఆమెను పెళ్లి చేసుకున్నవాడే ఏలాలి అని తండ్రి అని దేవుడు చేశాడు. దానికి బదులు ఆయన ఇంకో ప్రణాళిక రచించి నేనే ఒక భార్యను చేసుకుంటాను అనొచ్చు. అట్లా కాదు, తండ్రి దేవునికి భార్య అక్కర్లేదు, కానీ నా కొడుకు కావాలంటాడు. ఎందుకు? The whole issue ఏంటంటే, నాకంటే తక్కువ లెవెల్ నుంచి వచ్చినటువంటి ఒక ఆమె నేను కలిసి ప్రపంచాలను సృష్టించాలి అనేది ఎప్పుడైతే సృష్టికర్త ఆయనకు భార్య స్థానం, ఆదాముకు హవ్వ ఏకమైన తర్వాత వాళ్ళు ఈ భూప్రపంచ మానవ జనాభాను కన్నారు. అట్లాగే కడపటి ఆదాము యేసు, యేసు యొక్క భార్య కూడా ఆయనతో వివాహం ద్వారా ఏకమైనాక కొత్త ప్రపంచాలను వాళ్ళిద్దరు కలిసి సృష్టిస్తారు. అది మానవ జాతిలో భక్తులకు వచ్చే బ్రహ్మ పదవి. ఇది నేను మహిమ ప్రపంచంలో రాశాను. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు ఒక నీచ స్థితి నుంచి వచ్చిన స్త్రీని ఆయన పెళ్లి చేసుకొని ఆమెతో పాటు కలిసి ప్రపంచాలను చెయ్యలేదు కాబట్టే లూసిఫరు పుట్టాడు. ఇది సంగతి. లూసిఫరు, పడిపోయిన దేవదూతలు, ఎన్నో తిరుగుబాట్లు జరిగినాయి పరలోకంలో. ఒక లూసిఫర్దే కాదు, అతనికంటే ముందు తిరుగుబాట్లు జరిగినాయి, ఆ తర్వాత తిరుగుబాట్లు జరిగినాయి.
ఓకే.
ఇన్ని తిరుగుబాట్లు కలిగినటువంటి విశ్వాన్ని ఎందుకు సృజించాల్సి వచ్చిందంటే, ఒక పర్ఫెక్ట్ గాడ్ అలోన్ చేసినప్పుడు పర్ఫెక్ట్ వరల్డ్ అండ్ యూనివర్స్ తయారు కాదు. Perfect God alone can always create an imperfect universe. పరిపూర్ణుడైన దేవుడు ఒకడు మాత్రమే చేస్తే అపరిపూర్ణమైన విశ్వమే ఉనికిలోకి వస్తుంది, కానీ పరిపూర్ణమైన విశ్వం రాదు.
దేవుణ్ణి తక్కువ అంచనా వేసినట్టు కాదు అట్లా మాట్లాడినా.
అదే చెప్పబోతున్నా నెక్స్ట్ సెంటెన్స్ అదే. ఎందుకంటే కుమ్మరితో కుండ ఎప్పుడూ సమానం కాదు. కుమ్మరి చేస్తే కుండ తయారవుతుంది, కానీ కుండ ఇంకో కుమ్మరిని చేయలేదు. కుమ్మరికున్న ఎన్నో లక్షణాలు ఈ కుండకుండవు, కానీ ఏ పర్పస్తో చేశాడో ఈ కుండ ఆ పర్పస్ నెరవేరుస్తుంది అంతే తప్ప ఆ సృష్టికర్తకు దీనికి చాలా అంతరం ఉంటుంది. కనుక సృష్టించబడినది ఎప్పుడూ సృష్టికర్తతో సమానం కాదు.
తప్పులు చేయని వ్యక్తులు ఉండాలంటే వారు సృష్టికర్తతో సమానులై ఉండాలి. సృష్టింపబడిన వారు ఎప్పుడు ఆయనకంటే నెక్స్ట్ స్టెప్లోనే ఉంటారు కాబట్టి వీళ్ళు ఎప్పుడు తప్పులు చేసే అవకాశం ఉంటుంది. లేకుంటే కుమ్మరి ఇంకో కుమ్మరిని తయారు చేసినట్టు, దేవుడు ఇంకో దేవుణ్ణి తయారు చేసినట్టు చెయ్యాలి. అక్కడే వచ్చింది అసలు రహస్యం, కీలకమైన నిర్ణయం అక్కడే వచ్చింది. దేవుడు పరిపూర్ణమైన వ్యక్తులు కలిగిన పరిపూర్ణమైన మహిమ ప్రపంచాన్ని సృష్టించాలి. లోపరహితమైన వ్యక్తులతో నిండిన లోపరహిత ప్రపంచాన్ని సృష్టించాలంటే దేవుడు కొందరు దేవుళ్ళను తయారు చేయాలి. దేవుడు కొందరు దేవుళ్ళని ఎలా తయారు చేస్తారు? ఇది సెల్ఫ్ కాంట్రడిక్షన్ కదా. దేవుడేమో ఎవడు తయారు చేయకుండా ఉన్నాడు, మరి తయారు చేయబడిన వాళ్ళు ఎలాగ దేవుళ్ళు అవుతారు?
ఉన్నాడు.
సృష్టింపబడిన వాళ్ళు కూడా సృష్టికర్తతో సమానమైన వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు కావాల కావాలంటే బలహీన స్థితిలో ఒక ప్రపంచాన్ని సృష్టించి వాళ్ళు తప్పులు చేసిన తర్వాత వాళ్ళని విమోచించి రిడెంప్షన్, వాళ్ళ పాప క్షమాపణ, వాళ్ళ పొరపాట్లని దిద్ది వాళ్ళని పవిత్రీకరించి పరిశుద్ధపరిచి ఆఖరికి వాళ్ళను పరిపూర్ణులుగా మహిమపరిచి తర్వాత వాళ్ళని పెళ్లి చేసుకుంటారు అన్నమాట. ఇప్పుడు తయారు చేసిన దేవుళ్ళను తయా సృష్టించబడిన వాళ్లను దేవుళ్ళలాగా తయారు చేస్తున్న కార్ఖానాయే క్రైస్తవ సంఘం. దేవుడు ఎవరిని ముందెరిగానో రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. దేవుడు ఎవరిని ముందు ఎరిగానో వారిని ఆయన ముందుగా నిర్ణయించను. ఎవరు నిర్ణయించనో వారిని పిలిచెను, నీతిమంతులుగా తీర్చెను, తర్వాత వారిని మహిమపరచెను. తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడవునట్లు దేవుడు ఎవరిని ముందెరిగాను ముందు పిలిచాడు. వాళ్ళు పిలిచాడు, నీతిమంతులుగా చేసి ఆఖరి మహిమపరిచాడు. అంటే రక్షణ ప్రణాళిక ఈ ఆదాము కుటుంబంలో పుట్టి నీచమైనటువంటి పందుల వంశంలో పుట్టినటువంటి మానవ జాతిలో రక్షణ ప్రణాళిక మొదలుపెట్టి అది ముగించేటప్పటికీ జ్యేష్ఠుని సారూప్యం వీళ్ళకు వస్తుంది. వీళ్ళు దేవుడు క్రీస్తున కలిగిన సారూప్య సంపూర్ణతకు సమాన సారు సమాన సంపూర్ణత కలిగి అంటాడు. క్రీస్తున కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలిగి ఎఫెసీ నాలుగు పదకొండు పన్నెండు. క్రీస్తునకు సమానమైన సంపూర్ణత సృష్టింపబడ్డ వాళ్ళకి ఎలా వస్తుంది? వస్తుంది. అలా రప్పించడానికే రక్షణ ప్రణాళిక.
కనుక సృష్టింపబడని ఒక పరిపూర్ణుడికి సృష్టింపబడిన వాళ్ళు పరిపూర్ణులుగా అయి భార్య అవుతారు. వీళ్ళిద్దరు కలిసి కన్నటువంటి కొత్త ప్రపంచాలలో ఓ లూసిఫర్ పుట్టడు.
ఓకే.
ఎందుకు పుట్టడంటే అమ్మ కదా సంఘం, సంఘమేమో అమ్మ, యేసయ్యేమో తండ్రి. కొత్తగా కనే ప్రపంచాలకు ఉపదేశం అమ్మ చేస్తుంది. అరే దేవుని మీద ఎట్టి పరిస్థితుల్లోనూ తిరుగుబాటు చేయదు. విశ్వాసము, విధేయత మనకు క్షేమమైన మార్గాలు. గత యుగాల్లో ఇలా జరిగింది. నేనిప్పుడు మీకు తల్లిని, బ్రహ్మ పదవిని ఆయనతో పంచుకుంటున్నా. కానీ నేనెక్కడి నుంచి వచ్చేది తెలుసా? పడిపోయిన ఆదాము మానవ జాతి. ఆదాము ఎందుకు పడిపోయాడు? ఇంకో దుష్టుడు సర్పం ఉన్నాడు. వాడు చాలా తెలివిగా ఆలోచించి దేవుని మీద తిరుగుబాటు చేసి ఆడు సర్వ సర్వనాశనం అయిపోయాడు, కోట్ల మందిని నాశనం చేశాడు. ఇదిగో చరిత్ర వినండి అని గత చరిత్ర అంతా సృష్టింపబడే కొత్త ప్రపంచాలకు ఈ సంఘ వధువు చెప్పి అక్కడ ఎక్కడ తిరుగుబాటు ఎవడు చేయకుండా వాళ్ళని ముందుగానే ఉపదేశం చేస్తుంది. ఇది చాలా పెద్ద సబ్జెక్టు. మహిమ ప్రపంచంలో కొంతవరకు చెప్పాను, ఇంకా రాయవలసింది చాలా ఉంది. జనముల తల్లి అని ఆమెను అంటారు అని అంటాడు ఎనభై ఏడో కీర్తనలో. ప్రతి జనము ఆమెలోనే జన్మించాను అంటే సంఘమనే వధువు. ఇప్పుడు హిందువులు జగన్మాత అంటారు, అదంతా కూడా సంఘము పొందబోతున్న బ్రహ్మ పదవి, అనేక జగములకు మాతృక మా మాత అనే పదవి, దానికి ముందుగానే వాళ్ళు రాసుకున్నారు అన్నమాట. ఇప్పుడు జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి అమ్మవు నీవే సకల జగాలకు. మరి హెబ్రోన్లో అదే పాట రాశారు. కానీ జనముల తల్లి అని నిన్నందురు సీయోను పురమ, జగముల తల్లి అని వాళ్ళు రాసుకోవడం ఏంటి?
అని
జనముల తల్లి జగముల తల్లి అని సంఘాన్ని చెప్పడం ఏంటి? బ్రహ్మ పదవి భక్త సమాజం పంచుకుంటుంది. ఆమె పుట్టబోయే జగాలకు తల్లి అవుతుంది. అప్పుడు సృష్టింపబడని పరిపూర్ణుడు, సృష్టింపబడిన పరిపూర్ణురాలు ఇద్దరు కలిసి సమైక్యంగా చేసే ప్రపంచాల్లో లూసిఫర్ లాంటి బుద్ధిహీనుడు ఎవడు పుట్టడు.
ఓకే.
అందుకొరకు తండ్రి అయిన దేవుడు నేను చేసిన సృష్టి చూశారు, కానీ విమోచింపబడ్డ ఒక భార్యను కలిగి చేసే సృష్టి ఇప్పుడు చూడండి అని ఆయన తన కుమారుడికి ఒక భార్యను చేసే పనిలో పడ్డాడు. ఇప్పుడు యాక్చువల్గా దేవుని సృష్టి అదే, ఇంకా మొదలు కాలే.
ఓకే సరే, ఇప్పుడు కుమార్.